హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. అందరికీ హ్యాపీ సండే. అలాగే ఈరోజు మా వదినది కూడా పుట్టినరోజు కాబట్టి తను నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటున్నా. అలాగే ఈ వీడియో అయితే మొన్నటిదండి, ఈరోజైతే కాదు. ఈరోజైతే మా వదిన వాళ్ళ ఇంట్లోనే భోజనం చేశాను కాబట్టి ఇదైతే మొన్న పెట్టాల్సిన వీడియో బై మిస్టేక్ ఈరోజు పెడుతున్నాను, ఎందుకంటే కుదరలేదు నాకు అసలుకి, అందుకని ఈరోజు పెడుతున్నానండి ఈ వీడియో. అయితే మటను చికెను మనం ఏ వండుకున్నా ఒక ముద్దలో మటుకి కరివేపాకు కారం కానీ, మనం పట్టుకున్న మాగాయ పచ్చళ్ళు కానీ, లేదా మనం నూరుకున్న పచ్చడి కానీ, ఏదో ఒక పచ్చడి నూరుకుని ఫస్ట్ ముద్దలో మనకు తినాలనిపిస్తుంది కదా. లేకపోతే డైరెక్ట్గా కూర కలుపుకొని తింటే అలాగ తిన్నట్టు అనిపించదండి. ఒక్క ముద్దలో అయినా పచ్చడి ముద్దలు కానీ కారం ముద్ద కానీ తింటేనే మనకు తిన్నట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ ముద్దకైతే పచ్చడి కానీ కారం కానీ ఏదో ఒకటి చేస్తాను. ఈ రెండు లేకపోయినా కూరలో కారం అయినా వేసుకొని, నెయ్యి లేకపోయినా పచ్చి నూనె అయినా వేసుకొని తింటాను నేను.